ఎల్ఐసిలో క్లాస్ 3, 4 తరగతుల్లో నూతన నియామకాలు చేపట్టాలని ఎల్ఐసి ఉద్యోగుల సంఘం Rajampet బ్రాంచ్ కార్యదర్శి జి రామకృష్ణారెడ్డి, బ్రాంచ్ అధ్యక్షుడు పి సుభాష్ చంద్ర ఆధ్వర్యంలో దేశవ్యాప్త పిలుపు మేరకు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎల్ఐసిలో కేవలం ఈ ఆర్థిక సంవత్సరం 9 నెలల్లోనే 3130 మంది క్లాస్ 3, 4 తరగతుల్లో సిబ్బంది తగ్గిందని, పాలసీదారులకు మెరుగైన సేవలు అందించేందుకు నూతన నియామకాలు తక్షణమే అవసరమని, నూతన నియామకాలు చాలా కాలంగా జరగడం లేదని, క్యాడర్ల రిక్రూట్మెంట్ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఎల్ఐసిలో 86% మంది సిబ్బందికి all India insurance employees association ప్రాతినిధ్యం వహిస్తుందని, బ్యాంకులలో సాధారణ బీమా రంగాల్లో ఇతర రంగాల్లో ఇచ్చినట్లుగా తమ సంఘానికి కూడా గుర్తింపు పునరుద్ధరించాలని అన్నారు. లేని పక్షంలో ఫిబ్రవరి 20వ తేదీన గంట పాటు దేశవ్యాప్తంగా ఎల్ఐసి సిబ్బంది సమ్మె నిర్వహిస్తామని అన్నారు. అనంతరం యూనియన్ ప్రతినిధులు సీనియర్ బ్రాంచ్ మేనేజర్ వెంకట సుబ్బయ్యకి అర్జీని అందజేసి నూతన నియామకాలు తమ ఆశలను ఎల్ఐసి సీఈఓకు తెలియజేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు గంగాధర్, రాఘవేంద్ర, రామప్రసాద్, సుబ్బయ్య, ఖాదర్ బాషా, రామచంద్రారావు, లక్ష్మీనారాయణ, రాజశేఖర్ రెడ్డి, నాగయ్య, మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.